ప్రస్తుతం బ్యాంకులో లోన్ తీసుకోవడం సర్వసాధారణం అయిపోయింది. ఇల్లు కొనాలన్నా, పిల్లల చదువులకు, ఇంట్లో ఆర్థిక ఇబ్బందుల నేపథ్యంలో ఈ లోన్ అనేవి తీసుకుంటూ ఉంటారు. అయితే బ్యాంకులో లోన్ కంటే కూడా ఎక్కువ థర్డ్ పార్టీ యాప్ను నమ్ముకుంటూ ఉంటారు. దీని ద్వారా అయితే 5 నిమిషాల్లోనే లోన్ మంజూరు అయిపోతుంది. దీంతో ఈ యాప్ను ఆశ్రయిస్తున్నారు. కొన్ని యాప్స్ నిర్వాహకులు జెన్యున్గా ఉన్న మరికొన్ని యాప్ అధిక వడ్డీని వసూలు చేస్తూ వారి నడ్డి విరుస్తున్నారు. దీంతో సామాన్యులు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. బ్యాంకులో లోన్ తీసుకున్న వారు కొంతమంది EMI కట్టలేని స్థితిలో ఉంటారు. మరేదైనా సమస్య కారణంగా EMI చెల్లించడం సాధ్యం కాకపోవచ్చు. బ్యాంక్ నుంచి లోన్ ఇచ్చేటప్పుడు నెలకి ఇంత మొత్తం EMI చెల్లించాలని నిబంధన ఉంటుంది. ప్రతి నెల కూడా మనం తప్పకుండా EMI చెల్లించాలి. ఇలా మనం క్రెడిట్ స్కోర్ కూడా బాగుంటుంది, ఎలాంటి సమస్యలు తలెత్తదు. కానీ మీరు EMI చెల్లించడం మానేస్తే మీకు సమస్యలు మొదలవుతాయి. అందుకు మీరు భయపడాల్సిన అవసరం లేదు. తీసుకోవాల్సిన కొన్ని చట్టపరమైన అంశాలు ఇవే. మీరు EMI చెల్లించలేనంత మాత్రాన జైలుకు వెళ్లే పరిస్థితి ఉండదు. చెక్ బౌన్స్ కేసుల్లో మాత్రమే ఇలా జైలుకు వెళ్లే అవకాశం ఉంటుంది. బ్యాంక్ లోన్ EMI చెల్లించినందుకు ఈ రకమైన సమస్యలు తలెత్తవు. మీ యొక్క ఆస్తులు కూడా వేలానికి వస్తాయని భయపడాల్సిన అవసరమే లేదు. ఇది అంత పెద్ద నేరం కాదు. అయితే మీరు ఈ విషయంలో చట్టం గురించి తెలుసుకోవడం మంచిది. మీ యొక్క సమస్యను బ్యాంకు వారికి తెలియజేస్తే కొంత సమయం ఇస్తారు. ఆ సమయంలో డబ్బును పే చేయవచ్చు. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.